ఉదయకాలపు సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో భారము కలిగి ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీకే స్తోత్రములు తండ్రి. మా సృష్టికర్త, నీకే స్తోత్రములు ప్రభువా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడా, నీకే స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా ఈ దినము చూడలేక తండ్రి అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే అది నీ కృప నా ప్రభువా. అటువంటి నీ కృప, నీ దయ, నీ కనికరము తండ్రి నీ బిడ్డలందరిపైన మీరు అనుగ్రహించి నడిపించుకోమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరిని కాచి కాపాడమని అడుగుచున్నానయ్యా. నా దేశాన్ని కాపాడండి ప్రభువా. నా దేశ ప్రజలందరినీ కూడా కాపాడమని అడుగుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరిని నీ సజీవమైన రెక్కల చాటున భద్రపరచండి ప్రభువానికి స్తోత్రములయ్యా. నీ శాంతిని మాకు అనుగ్రహించి వెళ్ళి ఉన్నారు ప్రభువా. ఆ శాంతిని ప్రతి ఒక్కరు కూడా పొందుకుని ప్రభువా నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచండి ప్రభువానికి స్తోత్రములు ప్రభువా. సహాయము చేసి నడిపించండి దేవానికి స్తోత్రములయ్యా. నా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా.
పసిబిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. నీ కాపుదల నీ భద్రత దయచేసి ప్రభువా ఆరోగ్యముతో నింపి నడిపించమని అడుగుచున్నాను నా ప్రభువా. వారి చుట్టూ నీ కంచి వేసి ప్రభువా నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దుష్టుని దూరపరచండి నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభువా. నాయన ప్రతి ఒక్కరికి నీ కాపుదలని భద్రత దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. వారు త్రాగే పాలల్లో మీరుండండి ప్రభువా. ఆరోగ్యముతో నింపి నడిపించండి ప్రభువా. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి ప్రభువా. వారు తినే ఆహారంలో వేసుకునే మందుల్లో ప్రభువా నీ కృపను దయచేసి ప్రభువా నాయన తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. చిన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. చదువుకుంటున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలందరి చుట్టూ నీ కంచి వేసి ప్రభువా నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దుష్టుని దూరపరచండి ప్రభువా. వారి చదువుల్లో తగిన జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువైతే అడగమంటున్నావు, ఇస్తానంటున్నావు తండ్రి. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలన్నీ నీ యందే గుప్తములై ఉన్నవి తండ్రి. బిడ్డలకు కావలసినటువంటి పరిపూర్ణమైన జ్ఞానమును దయచేసి ప్రభువా వారి చదువుల్లో తోడయుండి నడిపించండి అయ్యా. దినదినము కూడా వారి ప్రయాణాలలో మీరుండండి ప్రభువా. వారి వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించమని అడుగుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా. నీ దయలో మనుషుల దయలో తండ్రి బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయండి ప్రభువా. వారి చుట్టూ నీ కంచి వేసి నా ప్రభువా నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. అపవాదిని దూరపరచండి అయ్యా. అపవాది క్రియలన్నీ లయపరచండి. అపవాది బంధకాల నుంచి నా ప్రభువా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి ప్రభువా. ఏ దుష్టుడు కన్ను బిడ్డల మీద పడకుండగా ప్రభువా నిత్యము కూడా నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. యవన బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి అయ్యా. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునని వెదకుచూ తిరుగుచుండగా ప్రభువా అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేసి ప్రభువా మీరే నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి అయ్యా. దేవా నా ప్రార్థన ఆలకించమని అంగీకరించమని పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. మీరే కృప చూపండి అయ్యా. నీ దయ చూపండి, నీ కనికరం చూపమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా.
వారి చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. ఎంతోమంది ప్రభువా దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. వారికి మీరే సహాయం చేసి నీ కాపుదలని భద్రత దయచేయండి ప్రభువా. ఏ దుష్టుడు కన్ను బిడ్డల మీద పడకుండా కాపాడండి ప్రభువా. నాయన నీ దయలో నా ప్రభువా, నాయన నిత్యము కూడా వర్ధిల్లే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. వారి చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీ దేవదూతలను కావలుగా ఉంచండి ప్రభువా. నేను ఎంతోమంది ప్రభువా ఆయా పనులు చేయుచుండగా ప్రభువా వారి పనుల్లో మీరు తోడయుండి నడిపించమని అడుగుచున్నాను దేవా. నీ కాపుదల నీ భద్రత దయచేయండి ప్రభువా. నాయనా నిత్యము కూడా ప్రభువా నీ యొక్క వాక్యపు వెలుగులో నడుచుకుని ప్రభువా ప్రతి ఒక్కరు కూడా జీవించే కృపను ధన్యతను దయచేయమని అడుగుచున్నాను దేవా. సహాయం చేయండి ప్రభువా. అపవాదిని ఎదిరించే శక్తి ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సహాయం చేసి నడిపించండి ప్రభువా. వారి చదువుల్లో సహాయం చేసి ప్రతి ఒక్కరికి కూడా తోడుగా నీడగా ఉండి నడిపించమని అడుగుచున్నాను నా ప్రభువా. చదువులు పూర్తి చేసుకుని ప్రభువా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి చదువుల్లో సహాయం చేసిన తండ్రి ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. మీరు ఎవరికి ఏదైతే సిద్ధపరిచి ఉన్నారో తండ్రి దానిని మీరు వారికి అనుగ్రహించండి ప్రభువా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసి ప్రభువా నాయన మీరే కృప చూపి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవు వారికి అనుగ్రహించినటువంటి ఉద్యోగాలను బట్టి ప్రభువా కృతజ్ఞత కలిగి జీవించే కృపను దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరు నీకు లోబడి తండ్రి నీ మార్గములో నడుచుకుని జీవించే కృపను దయచేయండి ప్రభువా. నాయన వారు చేసే ఉద్యోగాలను దీవించి ఆశీర్వదించండి. తగిన జ్ఞానమును వారికి అనుగ్రహించండి ప్రభువా. నాయన ఏ విధముగా నడుచుకోవాలో ప్రభువా ఆ విధముగా నడుచుకునే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. దినదినము కూడా వారి ప్రయాణాలలో మీరు తోడై ఉండండి ప్రభువా. వారి వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి అయ్యా, అంగీకరించండి అయ్యా. నీ కాపుదల నీ భద్రత దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరి వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తెలియచేస్తున్నావు ప్రభువా. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరుండండి, నడిపించమని అడుగుచున్నాను ప్రభువానికి స్తోత్రాలయ్యా. వారి యొక్క వివాహాలలో మీరే సహాయం చేయమని అడుగుచున్నాను నా ప్రభువా.
మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచి ఉన్నారో తండ్రి బయలుపరచండి నా ప్రభువా. తగిన కాలమున నా ప్రభువా ప్రతి ఒక్కరి వివాహాలలో సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించి ప్రభువా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. ప్రతి ఒక్కరికి సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరి వివాహాలలో మీరు ఉండండి, నడిపించమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలు తీర్చండి ప్రభువా. నాయన వివాహానికి కావలసినటువంటి ధనాన్ని కూడా మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎటువంటి లోటు లేకుండా ప్రభువా మీరే సహాయం చేయండి అయ్యా. కానా వివాహములో మీరు ఉండి నడిపించిన రీతిగా ప్రభువా ప్రతి ఒక్కరి వివాహములో మీరుండి నడిపించండి అయ్యా. ఎవరికి ఎటువంటి లోటు లేకుండా ప్రభువా నీ నామానికి మహిమకరముగా జరగటానికి నీ సహాయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభువా. నీ కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నావు తండ్రి. నీవిచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు తండ్రి. నాయన వారి తినే ఆహారములో, వేసుకునే మందుల్లో, త్రాగే నీరులో మీరుండి నడిపించండి ప్రభువా. వారు ప్రసవ దినముల్లో మీరే సహాయం చేయమని అడుగుచున్నానయ్యా. తగిన బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి, ధైర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు జరుగుచుండగా తండ్రి వారి యొక్క ఆపరేషన్లో మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను దేవా. నీకే వందనాలు, నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి ప్రభువా, అంగీకరించమని నేను వేడుకుంటున్నాను దేవా. ప్రతి ఒక్కరి ప్రసవంలోనూ, ప్రతి ఒక్కరి ఆపరేషన్లోనూ మీరే సహాయం చేసి ప్రభువా తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచండి ప్రభువా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి మీరే సహాయం చేయండి ప్రభువా. ఎవరైతేనైనా సంతానం లేక నిరాశలో నిస్పృహలో ఉన్నారు ప్రభువా, అటువంటి వారిపైన నీ జాలి చూపండి అయ్యా, నీ దయ చూపండి అయ్యా, నీ కనికరం చూపమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరిచి ప్రభువా వారి యొక్క జీవితాలలో సంతోషానందాన్ని పుట్టించండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు జరిగించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు నీవే తండ్రి. వారి యొక్క ఆశను కోరికను నెరవేర్చి ప్రభువా ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. మీరే సహాయం చేయండి ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. మీరే సహాయం చేసి తండ్రి వారి యొక్క జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని, నెమ్మదిని మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలు ప్రభువా. మీరే సహాయం చేసి ప్రభువా నాయన నీ కృపలో ప్రతి ఒక్కరికి తోడుగా నీడగా ఉండి నడిపించమని నేను వేడుకుంటున్నాను దేవా. నేను బ్రతులు నడుచున్నానయ్యా. ఎంతోమంది భార్యాభర్తలు విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయన వారితో మీరు మాట్లాడండి తండ్రి. వారిలో ఉన్నటువంటి అపవాదిని దూరపరచండి అయ్యా. అపవాది క్రియలని లయపరచండి ప్రభువా. అపవాది బంధకాల నుంచి ప్రభు వారికి విడుదల దయచేసి ప్రభువా వారు మరలా కలిసి జీవించే కృపను ధన్యతను అనుగ్రహించండి అయ్యా. మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే తండ్రి. మారాను మధురముగా మార్చే దేవుడవు నీవే తండ్రి. నాయన వారి జీవితాలలో ప్రభువా నాయన నీ యొక్క వెలుగును నింపమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలు ప్రభువా. అటువంటి వారిపై నీ జాలిని చూపండయ్యా, నీ దయని చూపండయ్యా, నీ కనికరం చూపమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను. దేవానికి స్తోత్రాలు ప్రభువా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి ప్రభువా. ఆరోగ్యం, బలము, శక్తినిచ్చి కాపాడండి తండ్రి. నీ కాపుదల, నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను దేవా. వారి ప్రతి అవసరతల అక్కరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలు ప్రభువా. ఎక్కడున్నప్పటికీ నిన్ను స్తుతించే బిడ్డలుగా, నిన్ను ఆరాధించే బిడ్డలుగా ఉండటానికి మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. బలహీనుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు బలపరచండి ప్రభువా. ఆరోగ్యంతో నింపండి నా ప్రభువా. నీకు ఆపదలు, నీ భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నానయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి రోగిని కూడా మీరు దర్శించండి ప్రభువా. మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి ప్రభువా. నీవు ఈ లోకంలోనికి వచ్చి ఎన్ని అద్భుతాలు చేసిన దేవుడు అయ్యా. ఆశ్చర్యకార్యాలను చేసే దేవుడు తండ్రి. ఎంతో మందిని ప్రభువా, ఎంతో మంది రోగులను ముట్టి బాగు చేసినటువంటి గొప్ప దేవుడు అయ్యా. చనిపోయిన వారిని కూడా తిరిగి బ్రతికించినటువంటి గొప్ప దేవుడవు నీవు మాత్రమే తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. నీ కృప చూపండి అయ్యా, నీ దయ చూపండి, నీ కనికరం చూపండి అయ్యా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టండి ప్రభువా. నీ జాలి గల నీ ప్రేమ గల హస్తం తాకి ప్రభువా నాయన మీరే ముట్టి బాగు చేసి స్వస్థపరచమని వేడుకుంటున్నానయ్యా ప్రభువా. నాయన చెప్పుకోలేనటువంటి వ్యాధుల చేత, భయంకరమైన వ్యాధుల చేత నాయన బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి ప్రభువా. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అంటున్నా ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరు కూడా అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. వైద్యం చేయించుకోలేని స్థితిలో ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారికి మీరే సహాయం చేయండి అయ్యా. వారికి కావలసినటువంటి ధన సహాయాన్ని కూడా మీరు అనుగ్రహించండి ప్రభువా. డాక్టర్లో మీరు ఉండండి ప్రభువా.
నీ సమయోచితమైన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభువా, నాయన ప్రతి ఒక్కరికి కూడా తగిన వైద్యాన్ని చేయటానికి మంచి ఆలోచన జ్ఞానాన్ని వారికి మీరు అనుగ్రహించండి ప్రభువా. వారికి తోడుగా నీడగుండి నడిపించండి దేవా. సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నాయన ప్రతి రోగిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి ప్రభువా, బలపరచండి నా ప్రభువా. నాయన నీ కృపలో నాయన నిత్యము కూడా ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి. ప్రతి ఒక్కరి జీవితాలలో నీ గొప్ప కార్యాలు జరిగించు ప్రభువా. నీ యొక్క అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను జరిగించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో ప్రభువా దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. వారి యొక్క వాహనాల చుట్టూ ప్రభువా నీ కంచి వేయండి, నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు తండ్రి. సహాయం చేయండి నాయన. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి ప్రభువా. మంచి ఆలోచన జ్ఞానము కలిగి ప్రభువా నాయన ప్రతి ఒక్కరు కూడా డ్రైవింగ్ చేయటానికి నాయన నీ సహాయాన్ని దయచేయండి తండ్రి. ఏ వాహనం ద్వారా ఎటువంటి ప్రమాదము కలగకుండా తండ్రి నీ బిడ్డలందరినీ కూడా నీ రెక్కల చాటున భద్రపరచండి, కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు తండ్రి. నాయన భయంకరమైనటువంటి ప్రమాదాలకు ఎంతోమంది గురి అయి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించండి ప్రభువా, మీరు కాపాడండి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నానయ్యా. ప్రతి వాహనం చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవతలను కావలుగా ఉంచి ప్రభువా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. మీరే కృప చూపండి దినదినము ప్రభువా. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. ఎటువంటి ప్రమాదాలు కలగకుండా ప్రభువా మీరే సహాయం చేయండి ప్రభువా. రైలు ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా, విమాన ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా, బస్సు ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా. ప్రతి వాహనం యొక్క ప్రమాదాల నుంచి మీరే తప్పించి కాపాడమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రములు ప్రభువా. అగ్ని ప్రమాదాల నుంచి తప్పించండి ప్రభువా. ఎవరికి ఎటువంటి ప్రమాదము కలగకుండా మీరు కాపాడండి. నీ కాపుదలని భద్రత దయచేయండి ప్రభువా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి, కాపాడండి ప్రభువా. ఎవరికి ఎటువంటి జల ప్రమాదము కలగకుండా ప్రభువా మీరే సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడానికి స్తోత్రములు తండ్రి. ఈ లోకములో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి ప్రభువా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి తండ్రి. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టమని అడుగుచున్నాను ప్రభువా. చిన్న బిడ్డలతో సహా, యవన బిడ్డలతో సహా తండ్రి ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. నాయన అటువంటి పరిస్థితుల నుంచి ఎవరు తప్పిస్తారయ్యా, ఎవరు కాపాడుతారు ప్రభువా? నీ బిడ్డలందరినీ కూడా మీరే కాచి కాపాడి ప్రభువా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని అడుగుచున్నాను దేవా.
నీకు స్తోత్రాలయ్యా. దుష్టులను దుర్మార్గులను దూరపరచండి అయ్యా. అటువంటి వారు మా మధ్య లేకుండా చేయండి ప్రభువా. దుష్టుల పళ్ళు విరగొట్టువాడు నీవే తండ్రి. దుష్టులకు తగిన రీతిగా బుద్ధి చెప్పమని అడుగుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి అయ్యా. ప్రభువా, నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించమని అడుగుచున్నాను ప్రభువా. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని తండ్రి నాయన దుఃఖంలో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. అటువంటి వారిపైన నీ జాలిని చూపండి అయ్యా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానని వాగ్దానం చేసావు తండ్రి. నీ యొక్క వాగ్దానాన్ని ప్రభువా అటువంటి వారి పట్ల నెరవేర్చి ప్రభువా, నీ యొక్క ఓదార్పును వారికి దయచేసి ప్రభువా నాయన మీరే కృప చూపి నాయన ప్రతి ఒక్కరికి కూడా నాయన తోడుగా నీడగా ఉండి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు తండ్రి, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. వారిని మీరు ధైర్యపరచండి, బలపరచండి ప్రభువా. మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. నాయన నీ యొక్క ఓదార్పును నాయన అనుగ్రహించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. సహాయము చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి కన్నీటి బాష్ప బిందువును తుడిచివేసే దేవుడు ఉన్నావు తండ్రి. నాయన దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అంటున్నావు తండ్రి. నాయన వారికి నాయన నీ యొక్క ఓదార్పును దయచేసి నాయన నాయన వారి యొక్క కన్నీటిని తుడిచి ప్రభువా నాయన మీరే సహాయం చేసి నీ చేయి పట్టుకుని నడిపించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీ ఘనమైన కార్యాలు తండ్రి ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి ప్రభువా. నాయన మీరే సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, సహాయం చేయండి అయ్యా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా, వారి సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ కూడా ప్రభువా వాటిని మీరే తొలగించి ప్రభువా వారికి సహాయం చేసి నడిపించండి ప్రభువా. ధైర్యపరచండి, బలపరచండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి అవసరతను కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. నీ కృపలోనికి నడిపించుకోమని అడుగుచున్నాను ప్రభువా. బలపరచండి, స్థిరపరచండి. ప్రతి ఒక్కరికి తోడుగా నీడగుండి నడిపించు ప్రభువా. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరముగా ఉండాలి తండ్రి. అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి ప్రభువా. దావీదు కుమారుడ, నీ కృప నాయన ఎవరిని దాటిపోనివ్వద్దయ్యా. నీ కృపలో ప్రతి ఒక్కరిని కూడా నడిపించుకోండి ప్రభువా. సహాయం చేసి నడిపించండి.
ఈ ప్రార్థన ద్వారా ప్రభువా ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడాలి తండ్రి. అట్టి కృపను అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి ప్రభువా. నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు తండ్రి, భారము కలిగి నిత్యము కూడా నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను నాకు అనుగ్రహించండి నా ప్రభువా. ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థించే సహాయాన్ని నాకు దయచేయండి ప్రభువానికి స్తోత్రాలు తండ్రి. మీరే కృప చూపండి అయ్యా, నీ దయ చూపండి నాయన. ఈ ప్రార్థన ఆలకించి ప్రభువా అంగీకరించండి నా ప్రభువా. నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ఫలించటానికి నీ కృపను దయచేయమని త్వరలో మా కొరకు రానయున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమెన్, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించి మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.